హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే dwakra మహిళలకు సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి ఈ యొక్క వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా dwakra మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఒక్కొక్కరికి ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల రూపాయలనైతే సో జమ చేయబోతున్నారన్నమాట. సో అయితే ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పేపర్లు అనేవి మీరు ఆర్పీఓ దగ్గరకైతే మీరు సబ్మిట్ అయితే మీ యొక్క ఆర్పీలకైతే మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ పేపర్లు ఏంటి, సో మనకి ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వేస్తారు, అయితే ఈ పద్దెనిమిది వేలు వేసిన తర్వాత మీరు తిరిగి కట్టాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇక్కడ వచ్చేసి అయితే దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సో ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకుని రాబోతున్నారనమాట. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళకు అనగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో అయితే సో ఏపీ ప్రభుత్వం వేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. అయితే dwakra మహిళలు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఈ పథకానికి వర్తిస్తారనమాట. అంటే ఈ యొక్క dwakra మహిళలు ఎవరైతే ఉన్నారో dwakra గ్రూపుల్లో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి సో ఎవరైతే dwakra గ్రూపుల్లో చలామణి అవుతుంటారో సో వీరందరికీ సంబంధించి ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. సో వీరికి కూడా ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు అనగా ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి సో పదిహేను వందలు ఇంటూ సో ట్వెల్వ్ వేసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకైతే సో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒక్కొక్క dwakra మహిళలకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు అయితే లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా మనం ఏంటంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి మనం ఏమేం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలంటే చూసుకున్నట్టయితే సో ఫస్ట్ వచ్చేసి రేషన్ కార్డ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని సో కంపల్సరీగా ఈ యొక్క date of birth certificate compulsory అనమాట. సో దాన్ని సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా మీరు సబ్మిట్ అయితే చేయాల్సి చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ ప్రూఫ్స్ అనేవి మనం ఎక్కడ ఇవ్వాలి ఏంటని కనుక చూసుకున్నట్టయితే dwakra మహిళలు ఎవరైతే ఆర్పీలు ఉన్నారో, dwakra మహిళలకి ఎవరైతే ఆర్పీలు ఉన్నారో సో వారి దగ్గర ఈ యొక్క ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే సో ఈ యొక్క కార్యాచరణ రూపొందించి సో మనకు విడుదల చేస్తారని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఆర్పీల దగ్గర మీరు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే సో ఆర్పీలు తీసుకుని వెళ్ళి సో మనకు ఏంటంటే మున్సిపల్ ఆఫీస్లో అక్కడ వెళ్ళి వీళ్ళు సబ్మిట్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట, మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్. సో దీని కారణంగా మీరు ఎలిజిబుల్ అయితే సో మీ దీని కారణంగా మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల అకౌంట్లో అనేది పడతాయన్నమాట. సో మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. ఈ డబ్బులు మీరు తిరిగి కట్టాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో ఇది ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి సో ఒక చిరు కానుక అనమాట. సో ఇదనమాట. ఈ యొక్క డబ్బుల్ని మీరు అంటే ఈ పద్దెనిమిది వేల రూపాయల డబ్బులను మీరు తిరిగి కట్టాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో ఈ నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ యొక్క ఆర్పీ అంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ని మీ ఆర్పీలకైతే సబ్మిట్ అయితే చేయండి. వన్స్ ఈ యొక్క గ్రీన్ సిగ్నల్ ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేస్తే మీరు మీకు పద్దెనిమిది వేల రూపాయలు అనేవి వస్తాయన్నమాట. మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇవి నెక్స్ట్ తిరిగి కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది వచ్చేసి లేటెస్ట్ ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.